ద్వాదశ ఆదిత్యుల్లో ఆరవ ఆదిత్యుడు ఉత్తరార్క ఆదిత్యుడు. ఉత్తరార్క ఆదిత్యుడి ఆలయం కాశీ జంక్షన్ రైల్వే స్టేషన్కి అతి సమీపంలో ఉంది. అలైపుర బకిరియా కుండికి దగ్గరలో ఈ ఆదిత్యుడు ఉన్నాడు. ప్రియంవతుడు అనే బ్రాహ్మణుడి కుమార్తె అయిన సులక్షణను పార్వతీదేవి ఇక్కడే తన చెలికెత్తిగా తీసుకుందని ఒక కథ నానుడిలో ఉంది. ఇక్కడ చెప్పుకోదగ్గ ఇంకొక విచిత్రం ఏంటంటే, గోడకు ఉన్న ఆదిత్య ఫలకం కాకుండా లింగం లాంటి విగ్రహం ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. ఈ లింగాకారానికి కూడా ప్రత్యేకమైన ఒక కథ ప్రచారంలో ఉంది. దేవతలకి రాక్షసులతో బాధలు రావడంతో వారందరూ సూర్యభగవానుడి దగ్గరికి వెళితే సూర్యభగవానుడు ఒక మూర్తిని ఇచ్చి దానిని చక్కగా వచ్చిన ముక్కలతో రాక్షసుల మీద యుద్ధం చేయమని చెప్పగా అలా చేసి దేవతలందరూ గెలిచారు.